జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా మైసిగండి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీ పరిధిలోని గుర్రంగుట్ట కాలనీలో డంపింగ్ యార్డ్ పరిశీలించారు. జనావాసాలకు దగ్గరగా డంపింగ్ యార్డ్ ఉండడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆమె తెలిపారు. ప్రజల అభ్యర్థనలను పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇకనైనా డంపింగ్ యార్డ్ను అక్కడి నుంచి తొలగించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఎన్నికల కోసం ఇప్పుడు మంచిర్యాల మినిస్టర్ పదవి ఇవ్వడం జరిగింది కాబట్టి మాకు కొంతవరకు
రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం సలార్పూర్లో జాగృతి జనంబాటలో భాగంగా తెలంగాణ జాగృతి యూత్ వింగ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రవి రాథోడ్ నివాసంలో కవిత బస చేశారు. తండాకు వచ్చిన కవితకు మహిళలు హారతులిచ్చి స్వాగతం పలికారు. సామాజిక తెలంగాణ సాధన కోసం ఉద్యమిస్తున్న క్రమంలోనే జాగృతి జనంబాట యాత్ర తలపెట్టమన్నారు. ఇప్పటికే పదహారు జిల్లాలో యాత్ర పూర్తి చేశామని, తండాలో బస చేసి గిరిజనుల సమస్యలు తెలుసుకునేందుకు వచ్చినట్లు ఆమె తెలిపారు.
మా వెంటబడి మరి వారందరి పక్షాన మేము నిలబడేటట్టు చేస్తున్న రవి రాథోడ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇవాళ గ్రూప్ వన్ రాసినటువంటి పిల్లలు అనేక బాధలు పడుతున్నారు. వారందరూ కూడా చదువుకొని హైదరాబాద్ లో ఉండి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ మరి ఆ ఉద్యోగంలో ఆ ఎగ్జామ్ లో ఏదో ఒక రకమైన మోసం అవుతున్నది, ప్రతిసారి మోసపోతున్నారు. తెలంగాణ వచ్చి పన్నెండేళ్ళైంది. ఈ పన్నెండేళ్లలో మూడు సార్లు గ్రూప్ వన్ పెడితే మూడు సార్లు కూడా గ్రూప్ వన్ పరీక్షల్లో ఇబ్బంది అయ్యి చదువుకునే పిల్లలందరూ కూడా బాధపడతా ఉన్నారు. కాబట్టి మొన్న పెట్టిన గ్రూప్ వన్ లో ఏదైతే అభ్యర్థులు మోసపోయినరో రవి రాథోడ్ గారి యొక్క ఆలోచనతోని తెలంగాణ జాగృతి అంతా కూడా వారి పక్షాన నిలబడి మరి కోర్టులో కూడా వారికి మద్దతు ఇస్తూ వారితోని లీగల్ గా కూడా కొట్లాడుతా ఉన్నాం. నేను అనేది ఒకటే, ఈ రాష్ట్రంలో చదువుకొని నీతిగా నిజాయితీగా మేధస్సుతోని పరీక్ష రాసినటువంటి ప్రతి పిల్లవాడికి ఉద్యోగం చక్కగా రావాలి, ఎటువంటి మోసం జరగకూడదు. డబ్బులున్న వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి డబ్బు లేని పేద గిరిజనులను మోసం చేస్తే చూస్తూ ఊరుకోవద్దని తెలంగాణ జాగృతి ముందడుగేసింది. దాంట్లో రవి రాథోడ్ది చాలా పెద్ద పాత్ర ఉందని మీ సలార్పూర్ తండావాసులందరికీ కూడా హృదయపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి వేదిక మీద జాగృతి నాయకులందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ తెలంగాణ జాగృతి నుండి జనం బాట అనే కార్యక్రమం తీసుకున్నాం. ఆ కార్యక్రమంలో ప్రతి జిల్లాకు వెళ్ళి రెండు రోజులు ఆ జిల్లాలలో ఉంటూ మరి ఆ జిల్లాలో ఉన్న సమస్యలన్నీ కూడా విని అర్థం చేసుకొని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.